ఒకటి చెప్పనా అండి, అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఇంకొకలా ఎలా మారుతారో మనుషులు. మీది నటనే కావచ్చండి, కానీ అవతల వాళ్ళది జీవితం కదా. కొంచెం ఆలోచించండి. బాయ్. గాలికి గమ్యం లేదు, అమ్మ ప్రేమకు కొదువలేదు. అమ్మ ప్రేమ పొందిన వారు చాలా అదృష్టవంతులు. అమ్మ లేని వారు ఇంకా అదృష్టవంతులు. ఎందుకో తెలుసా అండి? భగవంతుడు మీ పైన ఇంకా ఎక్కువ ప్రేమ చూపిస్తాడు కాబట్టి. బాధపడకండి, ప్రతి క్షణం సంతోషంగా ఉండండి. ఒకవైపు బంధాన్ని, అలాగే మరొక వైపు బాధ్యతని సంతోషంగా మోయగలిగే వ్యక్తి ఎవరో తెలుసా అండి? మన అమ్మ మాత్రమే. నిజమే కదా అండి? మన అమ్మ ప్రేమకు ప్రతిరూపం అండి. చాలా పదిలంగా కాపాడుకోవాలి. అమ్మను శాశ్వతంగా కోల్పోయినప్పుడే ఆమె లేని లోటు ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలుస్తుంది. నిజమే కదా అండి? అమ్మ ఎంత గొప్పదో కదా.